హైటెక్ సిటీ పక్కకు ఆనాడు సంపాదించిన మన భూముల్ని వంద కోట్లకి ఎకరం చొప్పున అమ్ముకున్నాడు. వంద కోట్లకి ఎకరం. ఆ పైసలు ఈ పైసలు తెచ్చిండు, బ్యాంకులో కట్టిండు. కడితే రైతుల వడ్డీ తేరింది తప్ప అసలు తేరిందా మీరు చెప్పండి? అంటే లక్ష రూపాయలు రుణమాఫీ ఈ తురుంకాని ముఖ్యమంత్రి చేయనప్పుడు ఈ ముఖ్యమంత్రి ఇలా పిట్టల దొర లెక్క మాట్లాడే రేవంత్ రెడ్డి రెండు లక్షల రుణమాఫీ చేస్తాడు నమ్ముతామే మనం? ఇవాళ ప్రజలు కూడా ఆలోచన చేయండి. హామీలు ఇస్తున్నప్పుడు మనం చప్పట్లు కొట్టడం కాదు, హామీలు ఇస్తున్నప్పుడు బోర్లపడడం కాదు, అమలైతే లేదా చూడాల్సిన బాధ్యత ఉంది మన మీద. ఇవాళ నేను అంటున్నా, ఒకవేళ కనుక ఆ రేవంత్ రెడ్డి రెండు లక్షల రూపాయలు అమలు చేయాలని కోరుతున్నాను రైతుల పక్షాన, నేను కాదంటలేను, కానీ అమలు చేయగలిగే దమ్ము సత్తా ఈ ఆర్థిక వ్యవస్థకు లేదు, గుర్తుపెట్టుకోండి. ముప్పై నాలుగు వేల కోట్లు ఇవ్వాలి. చాలామంది అనుకుంటారు రెండు లక్షల కోట్ల బడ్జెట్ కదా ఇవ్వచ్చు కదా. రెండు లక్షల బడ్జెట్లో ఇలా మీరున్నారు, నౌకరీ చేస్తాను మీరు, పన్నెండు వేల రూపాయలు జీతం, ఇల్లు కిరాయి ఐదు వేలు, కరెంటు బిల్లు నల్ల బిల్లు ఐదు వందల రూపాయలు, పిల్లల ఫీజులు వెయ్యి రూపాయలు, తిండి ఖర్చు పోతే అల్లికి అల్లి సున్నకు సున్నా ఉంటుంది. గత రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వచ్చిన పైసలలో జీతభత్యాలు పోంగా, పెన్షన్లు పోంగా, ఖర్చులు బియ్యం ఖర్చులు ఈ ఖర్చులు పోంగా ఏం మిగిలదు. ఐదు వేల కోట్లు పదివేల కోట్లు ఉంటే ఎక్కువ సంవత్సరానికి. ఐదు వేల కోట్లు లేని ఈ రాష్ట్రంలో ముప్పై ఐదు వేల కోట్లు ఒకేసారి ఇస్తా అంటే ఎట్లా నమ్ముతాం మనము? వంద రోజులకి విమర్శించాలని చెప్పి విమర్శించలే, కానీ అమలు కాని హామీలు ఇచ్చి ఇలా దొడ్డిదారిన ముఖ్యమంత్రి కావచ్చు. కానీ నేను డిమాండ్ చేస్తున్నా, నా రైతులను ఏడిపించుకుంటే ఖబర్దార్ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను.